ద్వాదశ రాశుల వారికి ఈరోజు తేదీ 21 నవంబరు 2024 దిన ఫలాలు. మొదట మేష రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మీరు మంచి ఆలోచనలతో విజయాన్ని అందుకుంటారు. చిత్తశుద్ధితో పనిచేసి విజయాలను సొంతం చేసుకుంటారు. బంధువులతో సంతోషాన్ని పంచుకుంటారు. శ్రీయాంజనేయ ఆరాధన శుభప్రదం. వృషభరాశి వారు వృత్తి, వ్యాపారంలో అనుకూల ఫలితాలు ఉన్నాయి. విందు, వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఈశ్వర సందర్శనం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. మిథున రాశి వారు ప్రారంభించిన పనిలో ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే మంచిది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. శ్రీలక్ష్మీ స్తుతి చదవడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. కర్కాటక రాశి వారు ధర్మసిద్ధి కలిగి ఉంటారు. దైవబలంతో పనులను పూర్తి చేస్తారు. ఉద్యోగులకు శుభకాలం. బుద్ధిబలం బాగుంటుంది. బంధు మిత్రులను కలిసి సంతోషంగా గడుపుతారు. ఇష్టదైవాన్ని దర్శిస్తే మంచి ఫలితాలు సొంతం అవుతాయి. సింహరాశి వారికి శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. పెద్దల నుంచి ప్రోత్సాహకాలను అందుకుంటారు. తోటివారి సహకారంతో పనులు త్వరగా పూర్తవుతాయి. శ్రీవెంకటేశ్వరుడిని ఆరాధించడం వల్ల శుభ ఫలితాలను పొందగలుగుతారు. కన్య రాశి వారికి అనుకూల ఫలితాలు ఉన్నాయి. ముఖ్యమైన విషయాల్లో ఆలస్యం చేయకండి. కొన్ని విషయాల్లో మనోనిబ్బరంతో ముందుకు సాగండి. మంచి చేకూరుతుంది. ఆరోగ్యకరమైన పద్ధతులను అవలంబించడం మంచిది. గోసేవ చేయడం మంచిది. తులరాశి వారు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమం. ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించి అనుకున్నది సాధిస్తారు. అనవసర ఖర్చుల వైపు మనసు మళ్లుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే మంచిది. శ్రీలక్ష్మీ గణపతి ధ్యానం మంచిది. వృశ్చికం రాశివారు మీ మీ రంగాల్లో శ్రమతో కూడిన ఫలితాలు ఉంటాయి. అనవసరమైన ఆలోచనలను దరిచేరనీయకండి. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. విష్ణు ఆలయ సందర్శనం శుభప్రదం. ధనుస్సు రాశివారు వృత్తి, ఉద్యోగాల్లో జాగ్రత్త అవసరం. అనవసర కలహం సూచితం. ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. తెలివిగా వ్యవహరించాలి. అనవసర ఖర్చులు వస్తాయి. నవగ్రహ ధ్యానం శుభప్రదం. మకరం రాశి వారికి మనోభీష్టం నెరవేరుతుంది. మీ మీ రంగాల్లో అనుభవజ్ఞుల సలహాలు అమృత గుళికల్లాగా పనిచేస్తాయి. కొన్ని సందర్భాల్లో సర్దుకుపోయే మనస్తత్వం మీకు గొప్ప ఫలితాలను తెచ్చిపెడుతుంది. దుర్గా ధ్యానం శుభప్రదం. కుంభ రాశి వారు ప్రారంభించిన పనుల్లో పెద్దల సలహాలు మేలు చేస్తాయి.
బంధు మిత్రులతో కలిసి కొన్ని కీలకమైన పనులను పూర్తి చేయగలుగుతారు. శ్రీవిష్ణు సహస్రనామ పారాయణ చేస్తే ఇంకా మంచిది. ఇక మీనరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మంచి కాలం. కాలాన్ని సత్కార్యాల కోసం వినియోగించండి. గొప్ప ఫలితాలను అందుకుంటారు. మీ ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. మానసిక ఆనందాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఒక శుభవార్త మనస్సంతోషాన్ని ఇస్తుంది. శ్రీఆంజనేయ స్వామి సందర్శనం శుభప్రదం. సర్వేజనా సుఖినో భవంతు. శుభమస్తు.